రాజకీయాల్లో ఆపరేషన్ ఆకర్షలు అనేది చాలా సహజంగా జరుగుతూ ఉంటాయి. ఒక పార్టీలో ఉన్న నాయకులు ఇంకో పార్టీలోకి తీసుకురావడం ఇదంతా. ప్రస్తుతం Janasena ఆ పని చేస్తుందో లేదో తెలియదు కానీ వైసీపీలోకి సంబంధించి కీలక నాయకులు లేదంటే మొన్నటి వరకు సీట్లు ఆశించి దక్కని వాళ్ళు అటు తెలుగుదేశం పార్టీని చూజ్ చేసుకోవట్లేదు, Janasena లోకి చేరే ప్రయత్నాలు అయితే చాలా ముమ్మరంగా చేస్తున్నారు. ఇప్పుడు గంజి చిరంజీవి ఇంతకుముందు మంగళగిరి నుంచి సీటు దక్కుతుందని అనుకున్నారు, చివరి నిమిషంలో వైసీపీ హ్యాండ్ ఇచ్చింది. అంతకుముందు ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆయన వరుసగా రెండుసార్లు తక్కువ మెజార్టీతో గెలిచిన, తక్కువ ఓట్లతో గెలిచిన వ్యక్తి. ఆయన పక్కన పెట్టి గంజి చిరంజీవి సీటు ఇద్దామని అనుకున్నారు అప్పుడు, అందుకే ఆయన పార్టీలో చేరారు. కానీ చివరి నిమిషంలో మొత్తం సీన్ అంతా మారిపోయింది. అలాగని చెప్పి ఇప్పుడు వైసీపీలో ఆయన కంటిన్యూ అవుతున్నారు. ఇమీడియట్గా తాజాగా ఆయన Janasena లో చేరిపోయారు. అలాగే ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ కైకలూరు నియోజకవర్గానికి సంబంధించి వైసీపీ ఎమ్మెల్సీ, ఆయన కూడా తాజాగా Janasena లో చేరారు Pawan కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో. అంటే వైసీపీ ఒక రకంగా వీళ్ళందరినీ చేజార్చుకుంటుందా, లేదు అంటే ఇప్పుడు మంగళగిరి నియోజకవర్గంలో మళ్ళీ ఎవరు అక్కడ అంత స్ట్రాంగ్ క్యాండిడేట్ కావాలి అని అనుకుంటే ఇప్పుడు ఆల్రెడీ నారా Lokesh గారి మీద మళ్ళీ రేపొద్దున్న 2029లోనో లేదంటే ముందు ఎన్నికలు వచ్చినా ఒక బలమైన నాయకుడిని పెట్టాలంటే చాలా కష్టం అవుతుంది. అలాగని చెప్పి ఆ సీటు భవిష్యత్తులో మా కూటమిలో ఉన్న కూటమి ప్రభుత్వం టీడీపీ త్యాగం చేసి Janasena కి ఇస్తుందా అంటే గంజి చిరంజీవి గారు జాయిన్ అయ్యారు కాబట్టి Janasena కి వస్తుందా ఆ సీటు? రాదు, వచ్చే ఛాన్స్ కూడా లేదు. కాకపోతే అక్కడ ఆల్టర్నేటివ్ కనిపించట్లేదు, వైసీపీలో ఉండలేకపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు గంజి చిరంజీవికి రేపొద్దున్న ఆ సీటు వస్తుందని ఎట్టి పరిస్థితుల్లో గ్యారంటీ లేదు. కాకపోతే ఆయన వెళ్ళి చేరిపోయారు Janasena లో. నారా Lokesh గారిని కాదని ఇస్తారా, లేదంటే నారా Lokesh గారు ఆ సీటు వదులుకుని ఇంకో చోటకి వెళ్తారా? వరుసగా అక్కడే పట్టువదలని విక్రమార్కుడిలాగా ఆయన అక్కడ నిలబడి గెలిచి చూపించారు. రేపొద్దున్న గంజి చిరంజీవికి సీటు వచ్చే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. కాకపోతే ఆయన ఎందుకు చేరారు అంటే వేరే ఆల్టర్నేటివ్ లేక, అలాగే వైసీపీలో ఇవ్వడలేక, అలాగే వైసీపీ కూడా కాపాడుకోలేకపోతుందా నాయకుల్ని, వెళ్ళిపోతుంటే చూస్తూ ఊరుకుంటుందా? ఒకసారి వైసీపీ ఆలోచించుకోవాలి.